దువ్వాడ శ్రీనివాస్ మనందరికీ తెలుసు కదా, దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా కన్నా లేదా వైఎస్ఆర్సీపీ నాయకుడిగా కన్నా రీల్స్ చేసుకుంటూ దివ్వెల మాధురితో ఎంజాయ్ చేస్తూ కుటుంబాన్ని, భార్యని, పిల్లల్ని అందరినీ కూడా రోడ్డుకు వదిలేసి ఎంజాయ్ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు యాభై కోట్లు తీసుకుని ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించకుండా ఉన్నారు అని చెప్పి, అయితే దీని మీద జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా గట్టిగా సమాధానం అయితే ఇస్తున్నారు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే కుదరదు. మీ దగ్గర ఏదైతే యాభై కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారికి ఇదే తీసుకున్నారని చెప్పి అంటున్నారో, ప్యాకేజీ అని అంటున్నారు, దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఇవ్వండి, లేదా మీరు మీ మీద పరువు నష్టం దావా వేస్తాము అని చెప్పి చెప్పడమే కాకుండా ఆయన వ్యాఖ్యలకి చాలామంది ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం కూడా జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చెప్పాలంటే శ్రీకాకుళం ఆయన నియోజకవర్గం నుంచి మొదలుపెట్టి చిత్తూరులో ఉన్నటువంటి కుప్పం వరకు కూడా అనేక కేసులన్నీ కూడా దువ్వాడ శ్రీనివాస్ మీద పెట్టడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే దాదాపు యాభై కేసులకు పైగా పెట్టారని కూడా తెలుస్తుంది. ఇప్పటికే పోసాని కృష్ణమురళి చాలా ఇష్టం వచ్చినట్టు అటు ఇటు తిరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఇదే టైప్లో వ్యాఖ్యలు చేసి ఆయన నోరు పారేసుకున్నందుకు ఇప్పుడు ఆయన అనుభవిస్తున్నటువంటి శిక్ష మనందరికీ తెలుసు. ఇప్పుడు మొన్నటిదాకా అనంతపురం తిరిగాడు, ఇప్పుడు ఈ రోజు నిన్న నిన్న గుంటూరు అట, ఈ రోజు విజయవాడ అట, రేపొద్దున్న ఇంకొకటి. అంటే ఏ ఒక్కొక్క కేసులో ఒక్కొక్క పీటీ వారెంట్ తీసుకుని ఒక్కొక్క స్టేషన్కి కోర్టుకి తిప్పుతున్నటువంటి పరిస్థితి. బట్టల బ్యాగ్ వేసుకుని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ అటు ఇటు బాగా వాసిపోతుందట. మరి ఈయనకు కూడా ఎప్పుడు ఆ ట్రీట్మెంట్ ఉండదు. ఈయన కూడా నోటి దూలతో గతంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడినటువంటి పరిస్థితి. అప్పట్లో కూటమి ప్రభుత్వం లేదు, కానీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు I mean ఆయన చే ఆయన మీద చేసినటువంటి వ్యాఖ్యలకి అందరూ కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కానీ అప్పుడు ఎవరో పట్టించుకోవాలి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. సో ఇప్పుడు ముఖ్యంగా ఈయన మీద రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి కేసులు ఈయనని నిజంగానే ఇప్పటికే చాలా లేట్ అయిందని అనుకుంటున్నారు. బహుశా ఇటు దువ్వాడ శ్రీనివాస్ గారిని ఇంతకు ముందే అరెస్ట్ చేయాలి, కానీ అరెస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఈ లోపు ఆయన ఏం చేశారంటే చక్కగా హ్యాపీగా కుటుంబాన్ని పక్కకు వదిలేసి దివ్యల మాధురితో మంచి రొమాన్స్గా ఎంజాయ్ చేస్తూ I love యూలు చెప్పుకుంటూ స్టూడియోల వెంట మీడియా ఛానల్స్ వెనకాల తిరుగుతూ ఒకరికొకరు వీడియోలు అసలు మామూలుగా లేదులే. ఆ జంటని అందరూ చూసి కూతురు వయసు ఉన్నటువంటి ఆమెతో ఎంజాయ్ చేస్తున్నటువంటి, పైగా షార్ట్ ఫిల్మ్స్ కూడా తీస్తున్నాడట. ఇవన్నీ ఇవన్నీ చేసేటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారికి మంచి ట్రీట్మెంట్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అదే తరహాలో మరి ఈరోజు ఇన్ని కేసులు ఒకవేళ జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, దువ్వాడ శ్రీనివాస్ మీద గనక జరిగితే రేపొద్దున్న ఈయన ఈయన బాగానే తిరుగుతాడు ఆ స్టేషన్లో ఎక్కడెక్కడ ఉన్నాడా అని చెప్పేసి ఈయన కోర్టులు అటు బెయిల్స్ మీద వీటి గురించి తిరుగుతూ ఉంటే వెనకాల దివ్వెల మాధురి గారు మా రాజా ఎక్కడా, మా రాజా ఎక్కడా అని చెప్పి ఆవిడ కూడా లంచ్ బాక్స్ లేదంటే గిఫ్ట్ ఇంకొకటి పట్టుకుని ఆయన కూడా ఆవిడ కూడా తిరిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.